చంద్రకాంత్ మనస్తాపం చెంది చనిపోయాడు. అయితే తనది బలవన్మరణం. ఇక తన ఇంట్లోనే తను ఫ్యాన్‌కి ఒక చీర కట్టుకుని ఆ రకంగా తనను తాను బలవంతంగా తిరిగి రాని లోకాలకు తనను తాను త్యాగం చేసుకున్నాడు. అయితే తను ఎంతగానో ఇష్టపడి ప్రేమించి ఇక పెళ్లి చేసుకుని ఒకటవుదాము అనుకున్న పవిత్ర జయరాం దూరం అయిపోవడంతో ఇక చాలా బాధపడుతూ ఆ తీవ్ర మనస్తాపానికి గురి చెందాడు. అయితే ఇక ఆ సమయంలో చంద్రకాంత్ తల్లిదండ్రులు అలాగే కొంతమంది కుటుంబ సభ్యులు ఆ ఘటనా స్థలానికి వెళ్ళారు. ఘటనా స్థలానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, మెడకు మాత్రమే తాడు కట్టి ఉండాలి, కానీ కాళ్ళ రెండుకి కూడా తాడు కట్టేసి ఉంది. ఇలా ఎందుకు జరిగిందో మాకు అర్థం కావటం లేదు. నిజంగా తను ఆ ఒక బలవంతంగా తను అలా చేసుకుంటే మరి కాళ్ళకి ఎవరు తాడు కడతారు అని చెప్పేసి కుటుంబ సభ్యులు కొన్ని అనుమానాలను అయితే వ్యక్తం చేశారు. అయితే ఇక తన ఫేస్ మీద కూడా కొన్ని రకాల దెబ్బలు ఉండటం కూడా వాళ్ళు చూసారట. కాకపోతే పోస్ట్ మార్టంలో ఏం తెలిసింది అంటే తను డిప్రెషన్ కారణంగానే ఆ రకంగా ఒక ఆవేశంలో చేసుకున్నాడన్న విషయం స్పష్టమైంది. దాంతో అటు కుటుంబ సభ్యులు కూడా ఈ విషయం గురించి పెద్దగా నిర్ణయం తీసుకోలేదు. దానికి తోడు ఇక్కడ మన ఈ జయరామ్, పవిత్ర జయరామ్ చనిపోయిన తర్వాత ఇంక నేను ఉండలేను, తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోతాను అని చెప్పేసి ఈ చంద్రకాంత్ కూడా ఒకటికి 2-3 సార్లు తన స్నేహితుల దగ్గర చెప్పడంతో ఇది కాస్త నిజమని తెలుస్తుంది.